ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ జిల్లాలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఒక పాస్టర్గా ఉన్నటువంటి ప్రవీణ్ పగడాల గారిని ఈవేళ హత్య చేయడం అనేది జరిగిందని క్రైస్తవ సోదరులందరూ ఈవేళ ఆరోపణ చేస్తున్నారు. ఈ ఆరోపణ మీద విచారణ జరిపించి నిజాలు నిగ్గు తేల్చాలని తేలుస్తామని నేను శాసనసభ్యుడిగా ఈ విషయాన్ని హోంమంత్రిగా దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనారిటీ హక్కుల్ని కాపాడగలిగేది నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఎప్పుడూ చంద్రబాబు గారు రాజకీయ జీవితంలో మైనారిటీల కోసం ఆయన ఎంతో త్యాగం చేసి ఎన్నో విధాలుగా ఇబ్బంది పడ్డటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకే చెప్తున్నాను, నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ప్రవీణ్ గారి యొక్క ఉదంతం ఏదైతే ఉందో దీని మీద సంపూర్ణంగా విచారణ జరిపించి న్యాయం చేస్తుంది గవర్నమెంట్ అని తెలియజేసుకుంటూ పాస్టర్లు కూడా మాటిస్తున్నాను. అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి పాస్టర్లందరికీ మత సామరస్యానికి సంబంధించి మీ యొక్క విధానాలకు సంబంధించి పూర్తిగా అండగా ఉంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ ప్రవీణ్ గారి సంఘటనని తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు మరి జరగకుండా చూసే బాధ్యత ప్రభుత్వానికి ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
We want justice. We want justice. క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత!